mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. కొంతమంది డైరెక్ట్గా అంటూ ఉంటారు, గురుగారు మాకు ఈ నక్షత్ర గ్రహాలపైన నమ్మకం లేదు, అలాగే మీరు ఏదో ప్రయోగాలు చెప్తున్నారు వాటిపైన కూడా మాకు నమ్మకం లేదు, కానీ మేము ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి? ఓకే, నమ్మేవారు ఉంటారు, నమ్మని వారు కూడా ఉంటారు. నేను చాలా స్పష్టంగా నేను నమ్మడానికి కారణం ఏమిటంటే నా అనుభవం ఒకటి, నేను చేసేటువంటి విధానాల వలన మనకు రిజల్ట్ అనేటువంటిది రావడం జరిగింది. ఒక ట్విన్స్ అంటే ఒకే తల్లిదండ్రులకు జన్మించినటువంటి జస్ట్ ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ తేడాలో జన్మించినటువంటి పిల్లలకి కూడా ఇద్దరి యొక్క ఆలోచన విధానంలోనూ రూపురేఖలు ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా ఆలోచన, ఆటిట్యూడ్, టార్గెట్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వేరు వేరుగా ఉంటాయి. ఒక అతను ధనవంతమైనటువంటి కుటుంబంలో, ఒకడు పేదవాడుగా, ఇలా రకరకాలుగా పుట్టడానికి కారణము అని అనుకున్నప్పుడు ఇక నక్షత్రము ఇప్పుడు మనకు న్యూటన్ థర్డ్ లా ఉంటుంది. For every action there is equal and opposite reaction. మనం చేసింది మనం పొందుతాము, మనం ఎన్నో చేసుకుంటూ చనిపోతాము. చనిపోయినప్పుడు మనం చేసినటువంటి ఫలితం మనం పొందలేదు కదా. ఒక వ్యక్తి ఒక ఇండస్ట్రీ నిర్మాణం చేస్తున్నాడు, మధ్యలోనే చనిపోయాడు. ఆ సగం ఇండస్ట్రీ అయినా కూడా ఈయనకు రావాలి కదా, ఆ రిజల్ట్ ఈయనకు రావాలి కదా, పొందాలి కదా, పొందకుండానే మరి చనిపోయాడు. అంటే ఇది మళ్ళీ అనుభవించడానికి అతడు రావాల్సిందే. ఇప్పుడు రకరకాల విధంగా జన్మిస్తున్నారు, దీనికి కారణం అదే. అంటే కర్మ అనేటువంటిది ఉంటుందని నేను చాలా స్పష్టంగా నమ్మడం జరిగింది. తర్వాత ప్రయోగాలు అనేటువంటి ఎవరు ఎంత ఎఫర్ట్ పెట్టి ఎంత ముందుకు వెళ్ళినా కూడా వాళ్ళు రిజల్ట్ పొందట్లేదు కనుక కొంతమంది పొందుతున్నారు, పొందే వాళ్ళని పక్కన పెట్టండి. పొందిన వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఏదో ఒకటి కారణం, రీజన్ ఉంటుంది కదా, రీజన్ లేకుండా ఏదో జరగదు కదా. ఆ రీజను మనకు సంబంధం లేకుండా ఉంటుంది. ఇప్పుడు యాక్సిడెంట్ జరుగుతాయి, సడన్గా మనం వెళ్తూ ఉంటే ఒక కారు ఏదో ఒకటి వచ్చే యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది మనం చేసుకున్నామా? అది మనం ఏమన్నా చేసామా? మనం బాగానే ఉన్నాం, మన డ్రైవింగ్ మనం పర్ఫెక్ట్గానే వెళ్తున్నాం, వాడు వచ్చి గుద్దితే దీన్ని ఏమంటారు? అంటే కొన్ని మన చేతిలో ఉండవు అపమృత్యు దోషాలు కానీ, కొన్ని వచ్చేటువంటి పీడలు కానీ ఇబ్బందులు కానీ మన చేతిలో ఉండవు. పోనీ మృత్యు మన చేతిలో ఉంటుందా? ఇంత science డెవలప్ అయింది, మనం చనిపోకుండా ఉండగలుగుతామా? అసలు చనిపోవడం అంటే ఏంటిదో కూడా తెలియదు. ఏదో వెళ్ళిపోతుంది, ఏదో వస్తుంది. అది వచ్చినప్పుడు ప్రాణంగా ఉంటున్నా, అది పోతే వెళ్ళిపోతున్నాం. డాక్టర్లు గారు కూడా ఏమంటారు, అసలు సనాతన ధర్మంలో వైద్యులకు ఇచ్చినటువంటి గొప్పతనం మామూలు కాదు. వైద్య నారాయణో హరిహి అంటాం, భగవంతుడితో సమానంగా చూస్తాం వైద్యుని, మామూలు విషయం కాదది.
భగవంతుడితో సమానంగా వైద్యుని చూస్తాం, కానీ అలాంటి వైద్యులు కూడా ఏం చేస్తారు? చేసేది వరకు చేసి ఇక మేము చేసేది చేసినామంటారు. చూడండి, మేము పర్ఫెక్ట్ చేస్తామని అనుకున్నప్పుడు సంతకాలు పెట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. అంటే వారు చేసేది చేస్తారు, మృత్యు వాళ్ళ చేతిలో ఉండదు. వాళ్ళు ఎంతవరకు చేయాలో వాళ్ళు నేర్చుకున్నదంతా కూడా ఇంకా ఎక్కువగా వాళ్ళ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి చేస్తారు, బ్రతికించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ బ్రతకడం అనేటువంటి మేము చేసేది మేము చేసాం, ఆ తర్వాత వాళ్ళ అదృష్టం అంటారు. దైవం అనేటువంటి మాట వాడరు కానీ అదృష్టం అంటారు. అంటే అర్థం మనం చేసుకోవాలి, ఏదో ఉంది ఈ సృష్టిని మొత్తం కూడా నడుపుతుంది. భూమి సూర్యుని చుట్టూ ఒక ఆర్బిట్స్లో తిరుగుతూ ఉంటుంది, ఒక కక్షలో. ఎలా తిరుగుతుందంటే దానికి అది ఏంటి అసలు? దాన్ని సూర్యుడు ఆకర్షిస్తాడు. ఆకర్షణ అంటే ఆయన ఎందుకు ఆకర్షించాలి? సూర్యుని ఇంకెవరు గెలాక్సీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఏంది ఇదంతా అంటే దీనికి బిహైండ్ ఏదో ఉంది. సరే, అది అంటే ఇదంతా నడిపేటువంటిది ఒకటి ఉంది, దాన్ని దైవంగా మేము భావిస్తున్నాం. మాకు రిజల్ట్ కూడా ఆ విధంగానే మేము పొందగలుగుతున్నాం. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా స్పష్టంగా దైవాన్ని నమ్మనటువంటి వారు ఏం చేయాలి అంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలను నమ్ముకోవాలి. వాళ్ళ శక్తి సామర్థ్యాలను నమ్ముకోవాలంటే ఇందులో రెండు విధానాలు ఉంటాయి. ఒకటి ఉదయాన్నే లేవడము, కాస్త ఎక్సర్సైజ్ చేయడము, ఒక డిసిప్లిన్ పాటించడము, పుస్తకాలు చదవడము, జ్ఞానాన్ని పెంచుకోవడము, స్కిల్స్ని పెంచుకోవడము, ముందుకు వెళ్ళేటువంటి ప్రతి ప్రయత్నాన్ని అంటే ప్రతి సందర్భాన్ని వినియోగించుకోవడము, ప్రయత్నము విపరీతంగా చేసుకుంటూ వెళ్ళడము, పట్టుదలగా చేసుకుంటూ వెళ్ళడము, కోరికలు పెట్టుకోవడము, ముందుకు వెళ్ళడము ఇత్యాది అన్నీ కూడా మీకు ఎన్ఎల్పి న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అనేటువంటి దాంట్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. మనల్ని ముందుకు తీసుకువెళ్ళేది మన మెదడే, ఇది గుర్తుపెట్టుకోండి, వేరే ఏది కాదు, మన మెదడే మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఇది ముందుకు తీసుకువెళ్ళాలంటే దానికి సరైనటువంటి ప్రోగ్రామ్ ఇవ్వాలి. అందుకే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అంటాము. లేదా ఒక సిస్టమేటిక్ లైఫ్ను మనం పట్టుకొని ముందుకు వెళ్తున్నప్పుడు అది నిర్మాణం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది ఒక విధానము. ఇంకా రెండో విధానం ఏంటంటే ఇక law of attraction అని చెప్తున్నాం. ఈ law of attraction కూడా మనం చెప్పేది ఏంటి? కోరిక పెట్టుకోండి, ఒక గొప్ప కోరిక పెట్టుకోండి, డబ్బులు కావాలని మీరు కోరుకోండి, ఆలోచన చేయండి, ఉదయము సాయంత్రము రాయండి, ఒక 21 సార్లు రాయండి, కావాలని కోరుకోండి, విశ్వాన్ని అడగండి. ఇలా కోరిక ఉండదు, అడగండి అంటే కోరిక కాదు, దైవం అనేటువంటి విధానం ఉండదు, విశ్వాన్ని అడగండి. తర్వాత మిర్రర్ టెక్నిక్ చేయండి, వాటర్ టెక్నిక్ చేయండి. ఇలా మీరు కోరుకుంటూ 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 ఉండండి. ఇందులో పని అనేది రాదు, ఇందులో పని అనేటువంటి వర్డే రాదు. మీరు అనుకుంటూ ఉండండి, అనుకుంటూ ఉండండి, అనుకుంటూ ఉండండి, ఆటోమేటిక్గా అది నిర్మాణం జరుగుతుంది అంటారు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం విషయం ఏంటంటే, అనుకుంటే ఏది రాదు బిడ్డ, దాన్ని నిర్మాణం చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు మీకు దైవాన్ని నమ్మనటువంటి వారు వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ శక్తి సామర్థ్యాలను వాళ్ళు మేల్కొల్పాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సోమరితనం అనేటువంటిది ఉండకూడదు. అది కూడా ఒక ప్యాటర్న్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ముందుకు వెళ్ళాలి, మీ దినచర్యను శక్తివంతంగా తయారు చేయాలి, ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి, మీరు కావాల్సిన దానిపైన ఫోకస్ పెట్టాలి, ఎఫర్ట్ పెట్టాలి. తర్వాత రెగ్యులర్గా సిస్టమేటిక్గా మీరు ఫాలో అవుతూ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు కోరికలు పెట్టుకోవాలి, భావన శక్తి నెలకొల్పుకోవాలి. ఇలా మీకు మీరు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మీ శక్తి సామర్థ్యాలు విపరీతంగా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు విపరీతంగా, ఒక వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యం విపరీతంగా పెరగడము, మనసు మనం చెప్పినట్టు ఖచ్చితంగా వినాలి అంటే న్యూరో కాంక్రీట్ సిస్టమ్ అనేటువంటి ఒక కోర్సే ఉంటుంది నా దగ్గర. అది చాలా శక్తివంతమైనటువంటి కోర్సు. ఇందులో ఈ law of attraction, ఈ డిసిప్లిన్గా ఉండడము, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాము ఇవన్నీ వస్తాయి. వీటిలో ఏముంటుందంటే న్యూరో ప్లాస్టిసిటీ ఒక విదేశీయుడు నిర్మాణం చేసినటువంటిది ఉంటుంది ఒక కోర్సు. అలాగే న్యూరో ప్లాస్టిసిటీ కూడా ఉంది. న్యూరో ప్లాస్టిసిటీ, న్యూరో సిమెట్రిక్ ఇవి రెండు ఉన్నాయి. కానీ నేను ఏంటంటే వీటి దేనితోనూ కూడా సంబంధం లేకుండా అత్యంత శక్తివంతంగా ఏదైనా సరే నిర్మాణం చేసేటువంటి విధంగా న్యూరో కాంక్రీట్ సిస్టమ్ అనేటువంటి దాన్ని రూపకల్పన చేయడం జరిగింది. దీనిలో మీరు అంటే ఉపనిషత్తుల నుండి, భగవద్గీత నుండి, కొన్ని వేదాల నుండి, ఇలా లేటెస్ట్ science నుండి కూడా తీసుకున్న విషయాలన్నీ కూడా న్యూరో కాంక్రీట్ సిస్టమ్ అనేటువంటిది మీ శక్తి సామర్థ్యాలను పరిపూర్ణంగా బయలుపరచడమే కాకుండా మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది. మన మనసు మన కంట్రోల్లో అంటే you are the winner. ప్రపంచంలో ఒక 10% మాత్రమే వాళ్ళ మనసును వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు, వాళ్ళు మాత్రమే ప్రపంచాన్ని నడిపించగలుగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ కోర్సు కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, మీరు దేనిని నమ్మట్లేదు అనుకున్నప్పుడు నేను ఇప్పుడు చెప్పినటువంటి విధంగా మీ శక్తి సామర్థ్యాలను మీరు నెలకొల్పుకునేటువంటి, మేల్కొల్పుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఇప్పుడు Motivation క్లాసెస్కి వెళ్తాం, అది మంచిదే, కానీ Motivation వల్ల మీ పూర్తి ప్యాటర్న్ మారదు. కొంతమంది వస్తూ ఉంటారు, గురుగారు నేను చాలా ప్రోగ్రాంలకు వెళ్ళాము, Motivation క్లాసెస్కి వెళ్ళాము, నేను యూట్యూబ్లలో కూడా వింటూ ఉంటాము, వినంతసేపు బాగానే ఉంటుంది గురుగారు, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మొదటి పరిస్థితి వస్తుంది, ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మళ్ళీ మొదటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది, ఏం చేయాలి గురుగారు అని. అంటే ప్యాటర్న్స్ పట్టుకోవాలి కానీ విషయాలు విని వదిలేస్తే ఉపయోగం లేదు. కానీ ఒక నిర్మాణాన్ని పట్టుకుంటేనే మీరు నిర్మాణవంతులు అవుతారు, నిర్మాణాన్ని మీరు నిర్మించగలుగుతారు, ఒక మహోన్నత వ్యక్తిగా వెలుగొందగలుగుతారు. అలా అంటే ఇక్కడ ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటంటే దైవాన్ని, నక్షత్రాలను వేటిని నమ్మనప్పుడు మీ సెల్ఫ్ని మీరు నమ్ముకోవాలి, మీరు ఖాళీగా ఉండకుండా ముందుకు వెళ్ళగలగాలి. ఇవన్నీ చేసినా కూడా ఈరోజు ఒక వ్యక్తి వచ్చారు నా దగ్గరికి, గురుగారు నేను చాలా ఎఫెక్ట్ పెట్టాను, చాలా ముందుకు వెళ్ళాను, ఒక 6 నెలలు చాలా అద్భుతంగా ముందుకు లేచాను. కానీ 6 నెలల తర్వాత మా ఊరికి వెళ్ళి రావడం జరిగింది. అప్పటి నుండి మొత్తం అన్నీ క్లోజ్ కావడం మొదలైంది. ఇలా అంటే ఇది జరిగి 6 సంవత్సరాలు అవుతుంది గురుగారు. ఒక 2 సంవత్సరాల కింద ఏం జరుగుతుందని చెప్పేసి నేను బౌన్స్ బ్యాక్ కావడానికి మొత్తం అన్నీ కూడా నేను సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాను. అంటే నేను ఏం పనులు చేశాను, ఎక్కడైనా మిస్టేక్ చేశానా ఏమిటి, నా దగ్గర అసలు ఏం మిస్టేక్ లేదు గురుగారు. నేను ఆన్లైన్ గేమింగ్స్ కానీ ఎలాంటి దుర్వ్యసనాలు అనేటువంటి ఏది కూడా లేదు. ఫ్రెండ్స్ కూడా నేను ఎక్కువ అనవసరంగా పెట్టుకుని నా పని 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 సిస్టమేటిక్గా వెళ్తున్నాను. అయినా కూడా నేను ఎందుకో ఏదో జరుగుతుంది, బాగా ఇబ్బందుల పాలవుతున్నాను, నాకు డబ్బులకు బాగా ఇబ్బంది అవుతుంది, ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఒక 6 నెలలలో లేచినటువంటి వ్యక్తిని ఇలా ఎందుకు అవుతున్నాను? అలా అయితే అలా మీరు ఎనలైజ్ చేసుకున్న తర్వాతనే ఇప్పుడు నేను చెప్పేటువంటి కట్లు ఇలాంటి వాటికి మీరు వెళ్ళగలగాలి. మిమ్మల్ని మీరు, నేను ఒకటే చెప్పాను, మిమ్మల్ని మీరు నమ్ముకుంటే దీనికి సంబంధించిన కోర్సు ఉంటే అది పట్టుకొని వెళ్ళండి. దైవత్వాన్ని మీరు నమ్ముతానంటేనే ఇది విధానాన్ని మీరు అనుసరించాలి, లేదంటే ఏం అవసరం లేదు. మీది మీరు చేసుకుంటూ వెళ్ళండి, మీ కొంతకాలానికి మీకే అవగతమవుతుంది. అర్థమైంది కదా బిడ్డ? మీరు దేన్ని నమ్మకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్యాటర్న్ పట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.